Sorry sorry hello friends, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు నా వీడియో కనుక నచ్చినట్లయితే స్కిప్ చేయకుండా చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ఏ ప్రోగ్రాం కంటే ఏ చూస్తున్నారా ప్రజలను చూస్తే అది బిగ్ బాస్ అండి. బిగ్ బాస్ని త్వరలోనే రద్దు చేసేస్తారంట. అసలు బిగ్ బాస్ దేనికండి? ఏం చెప్పాలని తీస్తున్నారు అసలు? ఇగోండి పచ్చళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి సారీ పచ్చళ్ళు బిజినెస్ చేసే అమ్మాయి. తర్వాత మిగిలిన వాళ్ళ గురించి నాకు తెలియదు కానీ ఈమె దివ్ దువ్వాడ మాధురి దొంగతనం దొంగతనం అని చెప్పింది. నేనేదో నిన్న సడన్గా చూస్తే బాబోయ్ అనిపించింది, ఇదేం ప్రోగ్రామ్ రా అనిపించింది. ఈమె పక్కింటో పక్కింటి దాని మొగుడు దొంగతనం చేసింది ఈమె. ఇగో ఇలాంటి దరిద్రాలన్నీ బిగ్ బాస్లో ఉన్నాయి. ఒక అమ్మాయి అబ్బాయి రాసుకు పూసుకుని ఒకరి మీద ఒకరు పడిపోయి తిరగడం ఏంటి సార్? దేని ఏమని చెప్పి చూపిస్తున్నారు? టీవీ ఆన్ చేస్తే పిల్లలు చూస్తున్నారు ఈ దరిద్రాలు. అసలు మన సం మన సంస్కృతి సంస్కారం అనేది ఏమన్నా ఉన్నాయా? ప్రతి దానికి గోల గోల త తన్నుకోవడం, కొట్టుకోవడం, ఒకరి మీద ఒకరు పడి ఆడడం. పైనేమో పది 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 కథలు నడిపేసే వాళ్ళందరినీ తీసుకెళ్ళి లోపల పెట్టి అక్కడ పెద్ద కథలు. ఏం చూపించాలనుకుంటున్నారు? ఒరిజినాలిటీ చూపించాలనుకుంటున్నారా? ఫేక్ చూపించాలనుకుంటున్నారా? అసలు ఎందుకు సార్ ఇలాంటివి చూపించాలనుకోవడం? ఒక ఎడ్యుకేషన్ చేయొచ్చుగా. ఇంతమంది నిరుద్యోగులు డిఎస్సి నిరు మళ్ళీ ఈ బిగ్ బాస్ గురించి ప్రతి ఒక్కరు న్యూసే. సారీ, నేను కూడా న్యూస్ చేస్తున్నాను ఇదే. ఏంటి దాని గురించి? దివ్వ దివ్ దువ్వాడ మాదిరి అలాగా, ఈ రమ్య ఇలాగా, లేకపోతే ఆయేషా అలాగా, లేకపోతే ఇంకెవరు రీతు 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 చౌదరి ఇలాగా, రీతు చౌదరి మొగుడు రీతు చౌదరినేమో వచ్చి అమ్మాయి ఎవరు రమ్యనా ఎవరు వాళ్ళ ఆయన్ని బుట్టలో వేసుకుందట చౌదరి, రమ్య చౌదరి ఏదో. వాళ్ళ వాళ్ళ ఆయన్నేమో వచ్చి బుట్టలో చేసుకుంది రీతు చౌదరి. ఇలాంటి చెత్త అంతా తీసుకెళ్ళి బిగ్ బాస్, ఇది బిగ్ బాస్ అని పేరు పెట్టకండి, చెత్త బాస్ అని పెట్టుకోండి, బాగుంటుంది. నాగార్జున గారు హోస్ట్ చేయడానికన్నా అర్థం ఉండాలి ఇలాంటి ప్రోగ్రామ్స్కి. ఏంటి చెత్త, ఒకరి మీద ఒకరు పడిపోయే గేమ్స్, ఆడా మగ తేడా లేదంటే ఇలా కాదండి. తేడా లేదు అంటే వాళ్ళు చేసే ఉద్యోగాల్లో తేడా లేదు, వాళ్ళ ఆలోచనల్లో తేడా లేదు, అంతేగాని తల్లిదండ్రులను చూసుకోవడంలో ఆడా మగ తేడా లేదు, అంతేగాని ఒకరి మీద ప ఒకరు పడిపోయి ఆడా మగ తేడా లేదు అని చెప్పడం కాదు. చాలా too much worst worst program ఏదన్నా ఉంది అంటే అది బిగ్ బాస్. ఏ ఈ మా టీవీలో కనీసం పిల్లల గురించి ఏమైనా ప్రోగ్రామ్స్ వస్తున్నాయా? పనికిరాని చెత్త కాపో చెత్త కాకుండా సీరియల్స్ తీస్తారు, సంవత్సరాలు సంవత్సరాలు పొడిగించుకుంటూనే ఉంటారు. దానికి ఎడిక్ట్ అయిపోయిన వాళ్ళు కో కొల్లలు బుర్రలు పాడు చేసేసుకుంటున్నారు మీ సీరియల్స్ వల్ల చాలామంది. అది మీకు అర్థం కావట్లేదు. సమాజానికి సీరియల్స్ తీస్తున్నారు, సమాజానికి మంచి నేర్పించండి బిగ్ బాస్ అయినా సరే. ఏంటండి ఇది?
ఈ ఆరు వారాలు బట్టి ఉన్నారు కొంతమంది. కొత్తగా వైల్డ్ కార్డ్ ఎంట్రీని తీసుకొచ్చారంట. ఈవిడొచ్చి వాళ్ళ మీద ఎగబడిపోతుందట. అమ్మాయి వచ్చి ఇక్కడ చూస్తుంటే మాకు అసహ్యం వేస్తుంది. ఈ అమ్మాయి, ఈ రమ్య పచ్చళ్ళ అమ్మాయి, ఈ అమ్మాయి అయితే మరీ వామ్మో ఏంటిది, పాము కంటే దారుణంగా ఉందిగా పిల్ల. ఈ దువ్వాడ మాదిరి ఏదో వాళ్ళ ఆయన రాజకీయ నాయకుడైతే నేనే రాజకీయ నాయకురాలు అన్నట్టు, అక్కడే నేనే నాంచారి అన్నట్టు ఫీల్ అయిపోతుంది అక్కడ. ఇంత వరస్ట్గా, ఇంత టూ వరస్ట్గా ఉందండి ఇది. ఇది ఈ ప్రోగ్రామ్స్ తీసి సమాజానికి ఏం చెప్దాం అనుకుంటున్నారు? చాలా వరస్ట్ ప్రోగ్రామ్ ఇది, చాలా చెత్త ప్రోగ్రామ్. ఇలాంటి ప్రోగ్రామ్స్ తీసుకొస్తే మీ టీఆర్పీ రేటింగ్ పెరగొచ్చేమో కానీ చాలా దరిద్రం ఇది. సమాజానికి మీరు దరిద్రం చెత్త చూపిస్తున్నారు. ఇది మీరు చేసేది. నాలుగు గోడల మధ్యలో జరిగేది పది మందిలో చూపిస్తున్నారు. ఒక పెళ్లి కాని అమ్మాయి అబ్బాయి ఒకరి మీద ఒకరు పడిపోవడం, లేదంటే వాడితో ఇది, దీంతో వీడు, ఏందిది బుర్ర లేకుండా. ప్రప అన్నదాతలు రైతులకి మినిమం సపోర్ట్ ప్రైస్ దొరకట్లేదండి. దాని గురించి ఏమన్నా మీ బిగ్ బాస్ అప్పుడు చెప్పించండి. అలాంటివి చెప్పించరు. మీ రెమ్యూనరేషన్స్ చాలా ఎక్కువ పెరుగుతున్నాయి. అంత రెమ్యూనరేషన్స్ ఎందుకు? బయట నుంచే రైతులు వెన్నుముక, దేశానికి వెన్నుముక రైతు కదా, ఆ రైతుకు న్యాయం చేయాలి అనుకు అని మీకు బాధ్యత లేదా? సినిమా వాళ్ళకి బాధ్యత లేదా? ఉద్యోగ నిరుద్యోగులు చచ్చిపోతున్నారు ఇంతమంది, ఈ నిరుద్యోగుల పరిస్థితి ఏంటి అని బా బాధ్యత లేదా? మీరు సమాజంలో పౌరుడే కదా. మీరు అవన్నీ తీసు కొండలన్నీ తీసుకున్నవి అన్నపూర్ణ స్టూడియోస్ అవన్నీ తీసుకుని లీజ్కే కదండి, కొనుక్కోలేదు కదా, లీజ్లే కదా అవన్నీ. గవర్నమెంట్ ఆ లీజ్ క్యాన్సిల్ చేసేస్తే మీ స్టూడియోలన్నీ పగలగొట్టుకోవడమే కదా అందరివి. ఓన్ ల్యాండ్స్ కాదుగా, లీజ్ ల్యాండ్సే కదా అన్నీ. దరిద్రం అంతా చూపిస్తున్నారండి బిగ్ బాస్, టూ వరస్ట్. ఇలాంటి ప్రోగ్రాం వల్ల చిన్నపిల్లలకి ఎడిక్ట్ అవుతున్నారండి చాలా ఇళ్లల్లో. చిన్నపిల్లలంటే పెద్దవాళ్ళు కూడా బిగ్ బాస్ బిగ్ బాస్ అని పిచ్చెక్కిపోతున్నారు. దరిద్రం ఉంది దీంట్లో. బిగ్ బాస్ కాదు, దరిద్ర బాసు, చెత్త బాసు, వరస్ట్ బాసు.